సత్యవేడు నియోజకవర్గం కేవీబీపురం మండలం పవన్ వారి కండ్రిగ సర్పంచ్ బిల్లు చెంచు ప్రకాష్ యాదవ్ ప్రజాగళం యాత్రకు శ్రీకాళహస్తికి విచ్చేయుచున్న మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఘన స్వాగత సుమాంజలి తెలియజేశారు. పవన్ వారి కండ్రిగ పంచాయతీ ప్రజలు నన్ను ఆదరించినందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు విజనున్న నాయకుడని తెలియజేశారు. నారా లోకేష్ యువగళం పాదయాత్రలో పాల్గొని సంఘీభావం తెలియజేశారని తెలిపారు. అనంతరం పవన్ కండ్రిగ పంచాయతీ గురించి, చంద్రబాబు నాయుడు పరిపాలన గురించి ప్రసంగించారు.
రాబోయే రోజులు మహిళలకి.
పవనవారికండ్రిగ గ్రామ ప్రజలకు నన్ను సర్పంచ్గా గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నేను సర్పంచ్ అయ్యి మూడు సంవత్సరాలు అవుతున్నా కనీసం ఈ యొక్క వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పనిచేయలేని పరిస్థితి ఎదుర్కొంది. ఎందుకురా అంటే డ్రింకింగ్ వాటర్ కానీ రోడ్లు కానీ ఏ ఏది చూసినా గత తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన పనులే మళ్ళీ మళ్ళీ చేసుకోవాల్సి వస్తుంది. వీళ్ళైతే ఈ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళైతే ఎన్నడూ ఇంతవరకు సరే డ్రింకింగ్ వాటర్ కనీసం లక్ష రూపాయలు సీసీ రోడ్డు కూడా ఇంతవరకు ఇలా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయినా కూడా సరే. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నంతకాలం దాదాపు కోటి రూపాయలు సీసీ రోడ్లు వేసాం మేము చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. ఈ యొక్క ప్రభుత్వంలో కనీసం మంచినీళ్ళు తాగడానికి కూడా డబ్బులు లేక అల్లాడుతున్నాం. సొంత నిధులతో చేయవలసి వస్తుంది. సొంత నిధులు పెట్టుకొని డ్రింకింగ్ వాటర్ కానీ కావాల్సిన సదుపాయాలు, ఇంకా బోర్లు బోర్లు మరమ్మతులు కానీ, ఇంకా చూస్తే డ్రైనేజీలు కానీ ఇవి మొత్తం సొంత నిధులతో చేయవలసి వస్తుంది. కాబట్టి ఈ యొక్క పనికిమాల గవర్నమెంట్ను అంతం చేసి రాబోయే చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారికి రేపు శ్రీకాళహస్తి పద్దెనిమిదో శ్రీకాళహస్తి వచ్చే ప్రోగ్రాంకి ప్రతి ఒక్కరూ ఈ యొక్క సభను విజయవంతంగా చేసి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ సీఎం చేసి, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు ఇంకా నారా లోకేష్ బాబు కృషితో ఇంకా చాలా చాలా అభివృద్ధి పనులు చేయాలని కోరుకుంటూ, ఇంకా ఈ యొక్క present situation government Y S R C P government ఏది చెప్పినా మాకు తెలియదు. ఏంటంటే నువ్వు తెలుగుదేశం పార్టీ సర్పంచ్, దాదాపు నలభై లక్షల సీసీ రోడ్స్ వేసి బిల్లులు రాకుండా కనీసం ఎంబుక్కులు కూడా చేయనీళ్ళ ఆఫీసర్స్ని ఇబ్బంది పెట్టడం. అదేవిధంగా చాలా పలుసార్లు చాలాసార్లు ఎమ్మెల్యే గారిని కలిసినా కానీ సరే నువ్వు తెలుగుదేశం అనే ఈ యొక్క మాటలతో చెప్పి ఐదు సంవత్సరాలు గడిపేశారు. కాబట్టి ఈ యొక్క తర్వాత మళ్ళీ మా చంద్రబాబు నాయుడు గారు వస్తారు, మా యొక్క బిల్స్ పాత బకాయిలు మొత్తం చెల్లిస్తారు. ఈ యొక్క రాష్ట్రాన్ని, మండలాన్ని, పంచాయతీని బాగా అభివృద్ధి చేసి మళ్ళీ పొందుపరుస్తామని, మళ్ళీ పునర్నిర్మాణం చేస్తాం ఈ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత. ఈ యొక్క పార్టీని అంతం చేసి కొత్త ప్రభుత్వానికి ఈ యొక్క కూటమితో ఉన్న కూటమితో బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఈ ముగ్గురం కలిపి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీని అనగదొక్కాలి అనగదొక్కి మరి మా యొక్క ప్రభుత్వాన్ని గెలిపించుకుంటామని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిందని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్. అందరికీ నమస్కారాలు. లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్ర జరిగినప్పుడు చాలా సజావుగా జరిగింది. ఈ యొక్క వైసీ వైసీపీ నాయకుల్లో గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఎందుకంటే లోకేష్ బాబు యువత స్ఫూర్తి యువతని తీసుకొని మంచి స్ఫూర్తితో ముందుకు సాగారు కాబట్టి ఈ యొక్క వైసీపీ వాళ్లకు చాలా దురదృష్టంగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే వీళ్ళు భయం ఎక్కువైంది. ఈ యొక్క లోకేష్ బాబు గారు జనాలు చూస్తుంటే దాదాపుగా మా మండలం కేవీపురం మండలంలో వస్తే చాలా ఒక రెండు లక్షల పైచిలుకు రెండు లక్షల మందితో ఈ ర్యాలీ జరగడం కూడా జరిగింది. కాబట్టి ఈ యొక్క పాదయాత్రను సజావుగా నడిపి దాదాపు నాలుగు వేల కిలోమీటర్ల పైచిలుకు పైన ఈ పాదయాత్ర జరపడం జరిగింది. కాబట్టి ఈ యొక్క లోకేష్ బాబు గారు అభివృద్ధి ఏందో చూపిస్తాడు. ఒకప్పుడు లోకేష్ బాబు గారిని పప్పు గారు అన్నారు. ఆ పప్పు ఏందో ఇప్పుడు తిప్పి చూపించాడు ఈ యొక్క వైసీపీ నాయకులకి. వైసీపీ నాయకులు ఎప్పుడు చూసినా లోకేష్ బాబు గారిని తిట్టడము, వాళ్ళ మదర్ని తిట్టడము, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడము, పార్టీ టీడీపీ పార్టీ అంటే అదొక విధంగా చూసేవాళ్ళు. కాబట్టి ఈరోజు ఆయా అదే వైసీపీ నాయకులకు తెలుగుదేశం అంటే జ్వరం వస్తూ ఉంది. ఈ యొక్క జ్వరం ఇంకా కొనసాగుతుంది వాళ్ళకి. ఎట్లా కొనసాగుతుందంటే రాబోయే ఇంకా నలభై రోజుల్లో ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే వీళ్ళకి చాలా భయమెత్తింది. ఎందుకంటే అప్పుడు వాళ్ళకు వాళ్ళే క్యాండిడేట్లు మార్చుకోవడము, ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీలో ఇద్దరు ముగ్గురు మార్చడము, వాళ్ళ అలిగేషన్ తెప్పించడము, మళ్ళీ ఆ అలిగేషన్ మా మీద తెలుగుదేశం పార్టీ మీద రుద్దడము. కాబట్టి ఇవంతా ఎన్ని చేసినా ఎన్ని కుట్రలు చేసినా వీళ్ళ యొక్క పతనం అంతమైపోయింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు, లోకేష్ బాబు గారు మంత్రి అవుతారు. కాబట్టి వీళ్ళ వీళ్ళిద్దరూ కలిపి ఈ యొక్క రాష్ట్రాన్ని పరిపాలించడం చాలా సజావుగా జరుగుతుందని ఆశిస్తూ జై హింద్.